ఇగో మేము మళ్ళీ వచ్చినాం. ఇగో మా ఆడబిడ్డోళ్ళు ఆ ఎల్లమ్మ పండగ చేసుకుంటారు. అయితే ఇక మేము పోయినాం. మా ఆడబిడ్డోళ్ళది కూడా మా అత్తగారి ఊరే, మా ఇంటి పక్కకే ఉంటుంది మా ఆడబిడ్డోళ్ళ ఇల్లు. అయితే ఇక మేమందరం ఇక మా వాళ్ళందరం కలిసి పోయినాం. అయితే పుట్టకు నీళ్ళు పోవడానికి పోతున్నాం చూడుండ్రి. ఎల్లమ్మ పండగ మొత్తం వీడియోలు తీసి పెడతా. ఇప్పుడైతే మేము పుట్టకాడికి నీళ్ళు పోయడానికి పోతున్నాం. ఐదు కుండలల్లో నీళ్ళు తీసుకొని మనం కూరాళ్ళు పెళ్ళికి కదా కూరాళ్ళు పట్టినట్టు ఆ పుట్ట దగ్గరికి అయితే ఈ నీళ్ళు తీసుకొని పోయి దేవుడిని అయితే అక్కడ పెట్టి పుట్ట మీద నీళ్ళు పోసి చిన్నగా నాలుగు పుల్లలతోటి పందిరేసి ఆ పందిరికి ఆ పందిర్ల మధ్యలో దేవుడి కుండ పెట్టి ఆ కుండ చుట్టూ నాలుగు వైపుల దా పుల్లలు పెట్టిర్రు కదా, ఆ పుల్లలకైతే దారం చుట్టి దీపం పెట్టేసి అంచ బోర్లేసి వస్తాం. మళ్ళీ తర్వాత ఈ లందకు పోయినాక పుట్ట బంగారానికి పోతాం. పోయేసరికి అయితే పుట్ట పెరిగి ఉంటుంది. ఇగో లందకాడికి అయితే వచ్చినాం. ఇగో ఈ లంద అంటే వెనకట ఈ అర్జెన్స్ చెప్పులు కోసం తోళ్ళు నానేస్తారు కదా హౌజు, అగో ఆ హౌజునే లంద అంటారు. ఇందులో నుంచెల్లే మేము ఎల్లమ్మని అయితే తీసుకుపోయి ఆ పండగ అయితే చేసుకుంటాం. వాళ్ళకి మేము బోడి బియ్యం పోస్తాం, ఆ బట్టలు ఇస్తాం. ఇప్పుడు ఆ లంద కాడక ఏమేమి పడతాయో అంటే బోనం, మళ్ళా గుడాలు, అవి పూజా సామాను, పసుపు కుంకుమ, అక్కడైతే ఏం పడతాయో అవన్నీ కోడితో సహా అన్నీ మా ఇంటి నుంచి వెళ్ళే వాళ్ళకైతే పోతాయి. మేము పంపించిన వాటితోటే వాళ్ళు అక్కడ పూజ కార్యక్రమం అయితే చేసి పెడతారు. వాళ్ళు మేము వెళ్ళేసరికి గౌరమ్మ అవి చేసి ఉంచుతారు. ఆ లంద దగ్గర మేము వెళ్ళి ఆ గౌరమ్మను పూజ చేసి మేము కళ్ళు నైవేద్యం అక్కడ ఆరగించేసి ఒక కోడిని కోసి మేము ఆ లందల నుంచి వెళ్ళి అయితే ఎల్లమ్మని తీసుకొని వస్తాం. అక్కడ నుంచి వెళ్ళి మాకు ఎల్లమ్మ అనేది మా ఇంటికి వస్తుంది. ఆ నుంచి వెళ్ళి ఆ లందల నుంచి వెళ్ళి ఎల్లమ్మ వెళ్ళినాక గౌన్ల వాడకి వెళ్ళి వాళ్ళ దగ్గరనైతే జోగు అనేది ఎత్తుతాం. జోగు ఎత్తినాక అక్కడ నుంచి ఏడు కులాలకు దగ్గరికి వెళ్ళి జోగు ఎత్తినాక ఆ నుంచి వెళ్ళి మా ఇంటికి అయితే ఎల్లమ్మని తీసుకుపోతాం. మాతోటట్టుగా ఆ ఇంటి వాళ్ళు ఒకరు మాతంగి వేషం అనేది వేస్తారు. అంటే జోల కట్టుకొని మాతోటి వస్తారు. వెనకటనైతే చీర కట్టుకొని జోల పట్టుకొని వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇక ఆ చీర కట్టుకుంటలేరు మగవాళ్ళు. అందుకని అట్టి జోలు వేసుకొని అయితే వస్తారు ఆ ఇంటి బిడ్డ.
ఓ తల్లి రేణుకెళ్ళమ్మా, నాకున్నాయి మూడు దాళ్ళు, నాకున్నాయి మూడు, నా మూడింటి నీ ముందర పెడతా.
అయితే మూడు వేల ముత్తగాడు పోతాన్నాడు కానీ
అయితే రేణుకెళ్ళ తల్లి మూడు తల ముత్తాడు ఏమంటాడు అంటే, ఓ తల్లి రేణుకెళ్ళమ్మా, నాకున్నాయి మూడు దాళ్ళు, నాకున్నాయి మూడు, ఆ మూడింటిని ముందర పెడతా, నీ ఇష్టం తాగు, ఇష్టం పుడితే తాగు, మిగులుతేనే అనుకుంటా, లేకపోతే
పసుపు కుంకుమ లందలవి కళ్ళు ఆరగి కళ్ళు ఆరగిచ్చి దండం పెట్టుకో అంతే.
అవును. నాకెట్లా అంటే మిగిలితేనేమో చేసుకుంటా, లేకపోతే అటు ఇంటికి పోతా.
ఇక దండం పెట్టుకో.
అంటే మూడు వేల ముత్తగాడు పోతానన్నాడు కానీ అమ్మవారు ఇల్లు ఏడేళ్ళ ముత్తగాడు.
రేణుకెళ్ళ తల్లి ఏమంటా ఉన్నా అంటే, అరే బిడ్డ మల్ల గౌడ, ఓ మూడు నెలల ముత్తగౌడ, పద్దల మల్లవాడు కళ్ళు లేదన్నాడు, ఏడు దాకా అవతల లేదన్నాడు, మూడు దాళ్ళ ముత్తగాడు నువ్వు నువ్వు నా ఇష్టపోతే పోతున్నా అంటున్నావు. ఆ పద్దల మల్లగా ఉంది, ఏడు దాళ్ళగా ఉంది. ఎప్పుడు కనుక నీ దగ్గర పాలు తమ్మ
ఇగో లందల నుంచి అయితే ఎల్లమ్మ ఇగో ఇలాగే వస్తుంది బయటికి బుడగలతోటి. ఇదే మహిమ. ఇక మా ఎల్లమ్మ మహిమ అంటే ఇగో ఇదే. ఇంకా పసుపు కుంకుమ మేమైతే ఆ లందలు వేసినాక ఇట్లా బుడగలు అయితే వస్తాయి. తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి గౌరమ్మని తీసుకొని ఇప్పుడు ఈ లంద చుట్టూ ఐదు చుట్లు తిరిగేసి ఇక మేము వెళ్ళిపోతాం. ఇగో ఆ ఎల్లమ్మ వెళ్తుంది చూడండి.
ఆడుతురావాలి ఎల్లమ్మ, పాడుతురావాలి ఎల్లమ్మ.
బుడతాబుగే కందమో బుడతాబుగే కందమో
తావుగిన.
కందమో బుడతాబుగలు బుగారదా బుడతాబుగలు బుగారదా ఆడుతూ రావాలి, నువ్వు పాడుతూ రావాలి, ఆటలు పాడాలి, నువ్వు పాటలు పాడాలి.
ఇక ఇక్కడ నుంచి వెళ్ళి మేము గౌన్లో ఇండ్లలోకి వెళ్ళి అయితే మేము జోగ అయితే అడగడం జరుగుతుంది. వాళ్ళు మాకు ఓడి బియ్యం పోసినట్టుగా రైక కనుము, కుడుక, పోక ఖర్జూర పండ్లు, ఆ డబ్బులు అవితో సహా ఓడి బియ్యానికి. నెక్స్ట్ వీడియోలో దేవుడి కొలుపు ఉంది చూడండి. మేకను కూడా మత్త కొలుపుతారు వేపాకులో, ఆ వీడియో కూడా ఉంది చూడండి.